ప్రభు అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. నా పేరు శ్రీనివాసులు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో నన్ను చాలా ఇబ్బంది పెట్టింది ఒక బలహీనత, నిద్రలేనితనము. నన్ను చాలా బాగుపరిచింది ఇంకొక గొప్ప విషయం వారపు కూడికలు. ఆ, నిద్రలేనితనం ద్వారా ఆదివారం మందిరానికి రాకుండా ఇంట్లోనే ఉండిపోయే పరిస్థితులు కూడా వచ్చేటివి. సోమవారం నుంచి శుక్రవారం వరకు నిద్రపోతా, శనివారం నైట్ నిద్ర రాదు. ఎందుకు విచిత్రంగా ఆ నైట్ అంతా నిద్ర రాకపోవడం వల్ల మందిరానికి వచ్చినప్పుడు ఆరాధనలో నేను చాలాసార్లు మోకాళ్ళు నేను నిద్రపోయేవాడిని చాలాసార్లు. అది నాకు నచ్చేది కాదు. దాని గురించి ప్రత్యేకంగా పాస్టర్ గారికి ఒకసారి చెప్పాను. ఆ, కొన్ని కొన్ని వారాలు అయితే అసలు ఆదివారం కూడా రాలేదు, అసలు చాలా రోజులు ఆబ్సెంట్. సంవత్సరంలో చాలా ఆదివారాలు నేను చాలా రోజులు రాలేదు. దాని నేను రాలేదు అంటే కారణం నిద్రలేనితనం. ఆ ఒక్క విషయంలోనే చాలా బాధపడ్డాను. అప్పుడు పాస్టర్ గారు ఎందుకు రావట్లేదు అని అడిగితే ఈ ఒక్క విషయంలోనే నేను ఇబ్బంది పడుతున్నాను పాస్టర్ గారు అంటే, ఆయన అప్పుడే ప్రార్థన చేసినప్పుడు అదే రోజున బాగా నిద్రపోయాను. మరుసటి ఆదివారం నుంచి ఇంతవరకు నేను ఎప్పుడు ఇంకా రా- అంటే ఆబ్సెంట్ లేదు. దాని తర్వాత వచ్చేసి ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వారపు కూడికలు నన్ను చాలా బలంగా నన్ను ఆత్మీయతగా ముందుకు నడిపించింది. అంటే వాక్యము మంగళవారం పూట వచ్చే వాక్యము, ఆదివారం అంటే ఆ గురువారం రోజు వినిపింపబడే ధ్యానింపబడే వాక్యము నన్ను బాగా ఉత్తేజపరిచేది. ఆ ఉత్తేజపరిచినటువంటి నన్ను ఆదివారం ఇంట్రెస్ట్గా వచ్చేవాడిని. ఆరాధన చేయాలనే కోరిక, ప్రార్థన చేయాలనే ఒక కోరిక, నేను కూడా పాటలు పాడాలనే కోరిక, ఇలాగా ప్రతిసారి ఆ, ఉత్సాహం అనేది రెట్టింపు ఆ, రెట్టింపుగా ఉంటున్నది అనమాట. సో అట్లా ఏమని ప్రతి ఆ, ఫిలోమోనుకు రాసిన పత్రిక ఒక చిన్న ఒక హాఫ్ పేజీలో ఉన్నటువంటి ఆ, మన పాస్టర్ గారు దాదాపుగా ఫైవ్ మంత్స్ అనుకుంటుంది. అది చెప్తూ ఉంటే ఏందబ్బా ఇన్నిసార్లు ఈ ఈ అధ్య- ఈ ఫిలోమోను పత్రిక గురించే చెప్తా వచ్చారు, ఆ, ఇదేం ముగింపు రాదా అని చెప్పేసి నేను కూడా చాలాసార్లు అనుకున్నాను. అది చెప్తా ఉంటే ఎప్పుడు కూడా ఒక అంటే ప్రతిసారి ఒకే విధంగా ఎప్పుడు చెప్పలేదు పాస్టర్ గారు. ఆ ఫిలోమోను పత్రిక ప్రతి వారం అంటే ప్ర- ప్రతి మంగళవారం ప్రతి గురువారం ప్రతిసారి చెప్పబడతా ఉంటే గిన, ఆ, అంటే ఒ- ఒకే విధంగా అది ఎప్పుడు కనిపించలేదన్నమాట. ఒక్కొక్క విషయం గురించి క్షుణ్ణంగా చెప్తా ఉంటే గిన నేను బాగా అర్థం చేసుకొని ఆ, ఆ- ఎట్లా వాక్యము ప్రిపేర్ అవ్వాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎట్లా ధ్యానించాలి అని చెప్పేసి నాకు షిలోహు సంఘం ద్వారా నాకు మంచిగా నా జీవితం ఆ, కొంచెమైనా ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా కొంచెం ముందుకు ఎదిగే విధంగా నాకు సాయం చేసింది. అందుని బట్టి దేవునికి స్తోత్రములు.